మీ అందరికి మంచి మాట చెప్తున్నాను నిజంగా చెప్తున్నాను పిడి సుందర్రా గారు చెప్పిన బోధ అద్భుతం నిజం ఈ విషయంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయాల్లో తండ్రి గారు చెప్పిన మాట చాలా గొప్పది చాలా మంచి విషయాలు సమాజానికి చెప్పారు డౌట్ లేదు దానికి ప్రియులరా చాలా మంచి విషయాలు చెప్పారు ఈరోజు మేము తమ్ముళ్ళు ఇంత చక్కగా సమాజంలో కనపడుతూ వాక్యాలు చెప్తున్నామంటే ప్రాథమికంగా ఆయన చెప్పినవన్నీ విన్నాం మా సొంత పరిశోధనలు చేశాం చూశాం వాక్యాన్ని అబద్ధం చెప్తే పరలోకం వెళ్ళమని తెలుసు భయం దేవుని బిడ్డరా అందుకనే కంగారు పడకండి విన్నారా కంగారు పడకండి కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డరా సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వహించు అమరత్వం కలవాడై ఉన్నాడు సమీపించరాని తేజస్సు ఏంటమ్మా చెప్పండి మీకున్న పరిజ్ఞానంతో ఇక్కడ కూర్చున్న నాలుగైదు వందల మంది మూడు వందల మంది ప్రజలరా ఒక్కసారి మీ పరిజ్ఞానంతో చెప్పండి ఇన్ని సంవత్సరాలు మీ చర్చిల్లో మీ ప్రాంతాల్లో మీరు ఉంటున్న వాక్య ప్రకారంగా సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వచించు అమరత్వం గలవాడై ఉన్నాడు మనుషులలో ఎవ్వడను ఆయనను చూడలేదు చూడనేరడు అనంటే ఏదైనా తోటలోకి వచ్చి ఆదామాని పిలిచినాడు ఎవరు పౌలుగా అబద్ధం అబద్ధపడుతున్నాడా ఇహో మాట్లాడుచున్నాడు ఆకాశం ఆలకించము భూమి చెయ్యక్యమన్నది ఎవరు మోసే నువ్వు నిలబడిన ప్రాంతం అగ్నితో కూడుకున్నది పరిశుద్ధ స్థలం పదలో నుంచి మోసేతో మాట్లాడిన ఆయన ఆయనవరు భూమి మీదకి దేవదూతలు దేవుని సంకల్పాన్ని కలిగి భూమి మీదకి వచ్చారండి దేవుడి పేరు మీద వచ్చారు కనుక ఇహోవా అని చెప్పుకున్నారు కనపడుతున్నది వాళ్ళు రేపు పొద్దున్న ఫస్ట్ క్లాస్ అని చెప్తాను చక్కగా మీకు నేను కనపడుతున్నది దూత వినబడుతున్నది యహోవా చాలా బాగుంటుంది కాబట్టి దేవుని పిల్లరా సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వహించచ్చు అమరత్వం గలవాడై ఉన్నాడు ఆయన రాడు ఆయన చావుడని అర్థం ఈ రిఫరెన్స్కి అమరత్వం అమరత్వం అంటే అమ్మా మరణం లేకపోవడం ఒక ఆయనకి మరణం లేదు వచ్చే చిన్న స్థాయి లేదు ఆయన గురించి పౌలు తిమోతికి చెప్తున్నాడు మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు ఆ దేవుడి దగ్గరికి ఉన్నతమైన దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఉట్టి చేతులతో అనుకుంటున్నారా ఏం ఆయనకి ఓ ప్రముఖుడి దగ్గరికి వెళ్తే ఏం తీసుకెళ్ళమని చెప్పాడు కానుక అది సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వహించు వహించచ్చు అంటే అర్థమేరు ఈయన యేసప్రభు గారు కాదండి యహోవా దేవుని యొక్క ఔనత్యం గురించి పౌలు గారు చెప్తున్నాడు ఎందుకంటే ప్రభు గారు వచ్చేశారు భూమి మీదకి ఈ వచ్చిన ఆయన కోసం కాదు పరలోకంలో కూడా యహోవా దేవుని దగ్గరికి ఎవడు వెళ్ళలేడు పాపం తెలియక ఆయనే ఈయన ఈయనే ఆయన అనుకుంటున్నారు కొంతమంది తమ్ముళ్ళు అంటున్నారు ఎవరంటే బాధపడతారు రెడీగా ఉన్నారు కౌంటర్లు పెట్టడానికి ఏమండి కొంతమంది ఏమంటున్నారంటే యహోవా దేవుడు యేసుప్రభులాగా ఉంటున్నాడంట బాగా వినాలి యేసుప్రభు గారు పరిశుద్ధాత్ముడిగా ఉంటున్నాడంట ఒకవేళ ఎవరైనా యేసుప్రభు గారు పుట్టాడు అని అంటేనంట యేసుప్రభు గారిని కించపరిచినట్టంట అసలు యేసప్రభు గారు గోటికి ఎవరైనా సరిపోతారా యేసుప్రభు గారికి ప్రపంచంలో ఎవరైనా సాటి ఉంటారా ఎంత ఉన్నతమైన దేవుడైనా దేవుని బిడ్డలారా పుట్టాడు అంటే ఆయన శక్తి ఏం తగ్గిపోదు తమ్ముళ్ళు పుట్టాడు అన్నంత మాత్రమే ఆయన శక్తి తగ్గిపోదు ఆయన ఉన్నతమైన విలువలు కలిగిన మహాదేవుడు తండ్రికి ప్రధానమైన కుమారుడు మర్చిపోకండి కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా మంచి మాట చెప్తున్నాను వినాలి ఒకవేళ ఆ మాటలో న్యాయం ఉంటే మీరు స్వీకరించండి ఇలాంటివి చాలా ఉంటాయి చాలామంది మన ప్రసంగాలు చూసి అన్నయ్య మీరు ఇంకా దాని గురించి మాట్లాడలేదు చేసే ప్రభు నిత్యడా పుట్టిడా అని కానీ పోయిన సంవత్సరం ఎప్పుడు చెప్పేశాను కనుక ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదంటే అప్పుడే కాదు మాట్లాడే సమయం వస్తుంది డిస్కషన్లో ఇలాంటి మాటలు చర్చించుకున్నప్పుడు అసలు రంగు బయటకు వస్తుంది కనుక అప్పుడు మాట్లాడాలి ఇప్పుడు మాట్లాడేసామనుకోండి మళ్ళీ ఇంకో కొత్త తీస్తారు అక్కడ మాట్లాడమని కొత్తది రాదు ఇంకా చాలా బాగుంటుంది అందుకనే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా ఏమండి ఇహోవా దేవుడు యేసు ప్రభుగాను నా మాట వినండి దయచేసి ఇహోవా దేవుడు ఏసు ప్రభు గాను ఏసు ప్రభు పరిశుద్ధాత్మడి గాను ముగ్గురు ఒక్కడే ముగ్గురుగా ఉంటున్నాడు అనుకుందాం కాసేపు తమ్ముళ్ళు చెప్పినట్టు అలాగ ఉంటున్నాం అని అన్నాడు అనుకోండి మనం వేసప్రభు పుట్టాడంటే ఆయన ఆయన పవర్ తగ్గించేశారు కదా కించపరిశారంటున్నారు కదా అసలు ఒక్కడే ముగ్గురుగా ఉంటున్నాడంటే మీరే ఆయన పరువు తీసేశారు నా మాట బాగా వినాలి ఒక్కడే ముగ్గురుగా ఉంటారని అంటున్నారు ఆ మాట గొప్పదనుకుంటున్నారు తెలియకపోపం వాళ్ళు ఏమైనా విమర్శించను ఇలా మాట్లాడుతున్న తమ్ముళ్ళకి తెలియదు పాపం వాళ్ళకి నిజం చెప్తున్నాను వాళ్ళు ఏ పాయింట్లు అయితే మాట్లాడి నెట్లో పెట్టారో యూట్యూబ్లో పెట్టారో పాపం వాళ్ళకి నిజంగా తెలియదు తెలియకపోవడం వల్లనే కొంచెం కనిపించి పడుతూ మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళకి తెలియదు వాళ్ళు ఎవరో కాదు మన తమ్ముళ్ళు దేవుని బిడ్డారా కనుక ఒక్కడే ముగ్గురుగా ఉంటున్నారంటే మీరు ఏం చేశారంటే ఆయన పరువు గంగల కలిపేశారు ఆయన కేటర్ తగ్గించేసినట్టు అనమాట జాగ్రత్తగా ఆలోచించాలి ఎహో వాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని మాట్లాడే దేవుడు అంత గొప్పవాణ్ణని చెప్పిన దేవుడు ముగ్గురుగా మారిపోతేనే కానీ పని అవ్వట్లేదు అనుకోండి ఆయన శక్తి తగ్గిపోయినట్టు తమ్ముళ్ళు మీరు తగ్గించేసి మమ్మల్ని అంటున్నారు ఆయన ఒక్కడే ఏదైనా చేయగలరు కీర్తన గంధలు ఉంటే తెలుసా రిఫరెన్స్ ఏమైనా అప్పుడే ఇంకా ఉంది కించపరకండి ఏం తగ్గించుకోకండి మీరు గొప్పళ్ళే మేము చిన్నోళ్ళు అంటలేదు మిమ్మల్ని మీరు చక్కగా వాకింగ్ చెప్పగలరు కాకపోతే కొంచెం గౌరవించండి పెద్ద చిన్న లేకుండా మాట్లాడతారేంటి కదా మేము చెప్పేదంట దొంగపోదంట ఈ దుర్బోధన అరికట్టాలి కనుక మీరు వాదనకు రావాలి మేము డేట్ ఇస్తామంటున్నారు తమ్ముళ్ళు మేము చెప్పేది దుర్బోధన మీరే చెప్పితే మేము వాదన కొత్త మాత్రం ఏం చేస్తాం వాదన అయ్యాక కదా దుర్బోధన చెప్పడం మీరు చెప్పేది చచ్చిపో దుర్బోధం ఎప్పుడు తెలుస్తుందండి డిస్కషన్ అయిన తర్వాత డిస్కషన్కి ముందా అది కదా డిస్కషన్కి ముందు ఇంకా మాట్లాడకూడదు అన్నయ్య మీరు రండి తమ్ముడు మీరు రండి నాన్న మీరు రండి చర్చించుకుందాం రండి అప్పుడు మేము ఓడిపోతే మేము తగ్గిపోతే మేము మాట్లాడలేకపోతే సాగర్ అన్న ఎన్ని సంవత్సరాలు దుర్బోధ చేశాడు అన్నాడు తాడు లేదు బొంగర లేదు ఇంకా రాలేదు దుర్బోధలు చేస్తున్నారు కనుక వీళ్ళందరినీ ఖండించాలి చర్చించుకుందాం అండి అండి నేను ఇంకా మాట్లాడుకుంటే ఎలా వేసింది దుర్బోధని చర్చకి రాలేదు డిస్కషన్ రాలేదు వచ్చింది దేవుని బిడ్డారా ఈ సమయంలో మీ అందరికీ మంచి మాట చెప్తున్నాను నిజంగా చెప్తున్నాను పీడి సుందర్రా గారు చెప్పిన బోధ అద్భుతం నిజం